ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇయర్ ఎండ్ అయ్యే లోపల ఒక ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అన్న కొట్టాలని నా అల్టిమేట్ టార్గెట్. కొంచెం మీరు నాకు చేసే హెల్ప్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాదు, నీది ఏంట్రా హాట్స్పాట్? రే, ఇది హాట్స్పాట్ పేరేంటి?
కాదు ఓపో
ఆహా, ఐఫోన్ ఫోర్టీన్ ఏదో మార్చాలన్నా, ఐఫోన్ ఫోర్టీన్ ఏదో మార్చాలన్నావు కదరా.
ఓపో అది ఎప్పుడంటే ఇప్పుడే అది ఐఫోన్ ఓడింది కాదు ఫ్రెండ్స్, అది ఓపో not Oppo.
అరే చెప్పరా, ఐఫోన్ ఫోర్టీన్ ఏదో మార్చడం అని ఏదో అన్నారు కదా ఇందాక.
ఫోన్కి ఇప్పుడు సాహసం. ఐఫోన్ ఫోర్టీన్ ఏంటి మనోడిదే. ఇంకా అరే ఇంకో ఇదే మనోడిది.
ఒరే చెప్పరా, నవ్వించరా సరదాగా ఇందాక నవ్వించారు.
ఎలా చూడండి కెమెరాలో చూపించి ఐఫోన్ సిక్స్టీన్ మనోడిది.
ఐఫోన్ ఏది
ఇది ఐఫోన్ సిక్స్టీన్ మనోడిది. కాకపోతే ఫోన్ మాత్రం ఇది ఓపో not Oppo.
అయినా సరే నీ దగ్గర అడుక్కుంటున్నాడు హాట్స్పాట్. అది ఎన్ని కబుర్లు చెప్తున్నాడు.
ఎన్ని కవర్లు లేకున్నా డేటా అయిపోయింది friends, డబ్బులు లేవు friends, కొంచెం రీఛార్జ్ చేయండి friends.
డేటా నీకెందుకు చేస్తారు బొక్క, ఇదో బొక్క వాళ్ళకి. సరే చెప్పరమా,
ప్రో సిక్స్టీన్ రన్ వస్తుందా?
సిక్స్టీన్ సిరీస్ రన్ అవుతుంది
ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ రా హైయెస్ట్. రే iPhone sixteen pro max one terabyte అని పెట్టుకో.
ప్రో మ్యాక్స్
ప్రో మ్యాక్స్.
మ్యాక్స్ పెట్టేస్తున్నావా? నీ ఫోన్ గురించి వాడు కామెంట్ చేస్తాడు. ఇప్పుడు ఆడు ఫోన్ గురించి నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడి తీరాలి. వన్ ప్లస్ ఫైవ్ టీ
ఇది
ఏం ఆడితే ఏం ఆడడం ఉండదు.
ఇందాక నువ్వు మాట అన్నావు కదా, ఆ మాట చెప్పేది ఇన్బాక్స్.
ఇది నేను ఫస్ట్ కొన్నప్పుడు మొబైల్ ఇన్ ఫోకస్ లో ఉంది. ఇది
అది ఆ మాట నిజంగా ట్రైన్లో దూకేస్తాడు ఎందుకే
ఫస్ట్ ఇన్ బాక్స్ లో ఉంది అది. దూకే ఇది చేసే వాళ్ళకి ఎన్ని బాక్స్ ఫోన్లు ఉందంగో.
చూద్దాం ఇలా స్టేషన్లో రెడీగా ఉంది.
ఆ పిల్లలతో ఆ పిల్లలు వెళ్తున్నారు కదా, వాళ్ళతో కూడా ఆడుకోరు ఒక వెళ్ళి
ఇన్ ఫోకస్ మొబైల్ అంటే నమ్మేస్తారు నేను. గోదావరి సూపర్ మార్కెట్లో కొన్నాను నేను.
కదా. అందులోనే నువ్వు నువ్వు అరే
ఇది నేను వెళ్ళా కొన్నాను.
బటన్ బటన్ పని చేయట్లేదు
బూతులు వస్తాయి కానీ
ఏ, బొక్కల ఫోన్ మళ్ళీ బటన్ పని చేయదు నాకులాగా,
ఇప్పుడు ఈ మధ్యకాలంలో దొరకట్లేదు ఫోన్, నీకు తెలీదు.
నీ నీ ఫోను
చాలా రేరు.
అదే వన్ ప్లస్ వైట్ రేరే
చూడు వీడియో రికార్డ్ అవుతుందా?
రికార్డ్ అవుతుంది.
నా కొడుకు అవునేది ఎక్కడి నుంచి తెంగేసావు అన్నా?
నీ దగ్గర నుంచి దింగాను నేను,
నాది ఇన్ ఫోకస్ రా.
అందుకే ఇన్ బాక్స్లో ఉంది కదా, అందుకే దింగాను నీ దగ్గర నుంచి.
ఒరే నాకు ఒరే నాకు డౌట్
ఒరే నిన్ను కామెంట్ చేస్తాను మేడం. ఐఫోన్ ఫోర్టీన్
నీకు ఇప్పుడు డౌట్లు రాలేదు నాకు, నీకు ప్రతిసారి డౌటే నీకు.
కాదు కాదు iPhone sixteen pro max one terabyte పెడతాను హాట్స్పాట్ వేరు పెట్టవా?
పెట్టేశాను.
Sixteen pro max
ఒరే ఇందాక సిక్స్ ఎక్కడ ఎంత ఏడితే ఇరవై నాలుగు వచ్చింది ఏంటి? ఒరే ఏం జరుగుతుంది చెప్పకపోతే శాతం చల్లవు.
ఏం జరగడం ఏంటి? ఛార్జింగ్ పెడితే ఇరవై నాలుగు పదహారు నుంచి ఇరవై నాలుగు రాకపోతే ఇరవై మూడు వస్తుంది ఏంటి?
అదే ఛార్జింగ్ ఎట్టలేదు కదరా.
అలా
ఇందాక ఛార్జింగ్ పెట్టాను, నీ కళ్ళు మింగిని. ఇక్కడ ఇది ఏంటిది? దీన్నే ఛార్జర్ అంటారు, ఇది వైర్ అంటారు. నువ్వు దాని మీద కూర్చున్నాను,
దానికి కదా ఏంటి దింగుతుంది నువ్వు, దానికి కదా.
దీనికి పెట్టాను, నీ కళ్ళు మింగిని అయితే దానికి కాదు.
పోలేరా బాబు, నీ కళ్ళు బాగానే పనిచేస్తుంది.
నీకు పని చేయట్లేదు కళ్ళు నీకు. నువ్వు ఛార్జర్ మీద కూర్చున్నావు అయినా కళ్ళు పని చేయట్లేదు నీకు.
లోకల్ ట్రైన్లో కొట్టింది
ఇలాంటివి చేసావు రఘు, అలా వెళ్ళిపోతాను, లోకల్ ట్రైన్లో పోతావు.
ట్రైన్లో కాయలు బాయిలు ఉన్నారండి వెళ్ళు.
లోకల్ ట్రైన్లో ఇందాక ఈడి దగ్గరికి వచ్చింది కదా ఒక ఆవిడ వచ్చి,
నీకెలా తెలుసు? అది కాదురా. అరే అరే మరి నాకు అర్థమైన విషయం, లోకల్ ట్రైన్లో వాళ్ళు ఉన్నది ఎడికెళ్ళి తెలిసి ఇటు వాళ్ళతో పాటు వెళ్తాడేమో రోజు.
అవును రోజు వాళ్ళనే కొడతాను తెలియదు.
చిచ్చి చూసారా friends, ఇది వాళ్ళనే కొడతానండి.
ఒరే
మీరు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో రఘు బా రఘు బాయ్ అని వేయాలి మీరు.
రఘు బాయా,
రఘు బాయ్ బాయ్ బిహెచ్ఐ కాదు, బిఏవైవైఏ.
రఘు
పండు
ఒరే నేను అంత మాట్లాడాడు చూడాడు.
అంటాడు మటాసు అలా అన్న వాళ్ళే ముందు వెళ్తారా, నీకు అర్థం కావట్లేదు.
ఆహా కూర్చో.
ఎక్కడికి వెళ్తారు? నీలా ఎక్కడికి అయితే వెళ్ళాం మేము.
ఇప్పుడు ఎలా ఫోన్ తీసుకుని కాదు నేనేం చెయ్యండి రా ఇప్పుడు.
ఇది నాది భయ్య.
రే కాదు కాదు అలా కాదు కూర్చోరా, అలా కాదు కాదురా ఫోన్ ఎలా చెప్తాను.
బాబు వద్దురా బాబు, వద్దురా బాబు మాట.
ఇప్పుడు కిట్ ట్రైన్ రన్ అవుతుండగా కిటికీలు దాటుకొని ఫోన్ బయటికి వెళ్ళిపోయి ఎప్పుడైనా చూసాను.
ఇంకా రేరు ఫోన్ ఇసిరే కావాలంటే నేనేమో
అదే ఎలా ఇచ్చే వన్ ప్లస్ బయట
ఎగస్ట్రాలు వద్దు, ప్లాంట్గా ప్లాంట్గా వన్ ప్లస్ ఐడి.
అది
రేర్ పీస్ ఉండకూడదు, ఎలా ఇచ్చి విసిరేస్తాను. ఇప్పుడు రేర్ పీస్ ఉండొచ్చా చెప్పు, నువ్వే మాట చెప్పు.
ఉండకూడదు ఉండకూడదు
రేర్ అన్నది ఉండొచ్చా అసలు?
అందుకే రేరుకి ఫోన్ ఇజ్రాయలీ.
నా కొడక
ఇన్ బాక్స్ ఉందా సమానం నీ ఫోన్ గుర్తుపెట్టుకో. వన్ ప్లస్ IT
ఉండండి. అయ్యి బాబు
ఆడి ఫోను నిజంగా
చార్జర్ తెగిపోతుందిరా.
చార్జర్ అయిపోతున్నా.
నువ్వు దాని మీద కూర్చుంటే తెగిపోతే ఏమవుద్ది? నీది ఒప్పో కాదు ఓపో, గుర్తుంచుకోరే ఓపో.
ఓప్పో కాదు, ఐఫోన్ సిక్స్టీన్ ప్రో.
ఇది ఎవరిది? ఎవరిదిరా?
ఈ మైక్ పేరు ఏంటి చదవరా?
ఏంటిది హోలీ ల్యాండ్ అంట.
ఆ ఓలీలని గట్టగానే చదివారు.
అయ్యో
పర్లే, డిగ్రీ అయిపోయింది మనోడిది. మినిమం డిగ్రీ చదువుకున్నాం.
నా కొడక ఏళ్ళు ముద్రగా అనుకుంటున్నావా, చదువుకోలేదు అనుకుంటున్నావా?
ఇందాక ఎవడో పనికి వెళ్ళాలి చదువుకోలేదు, ఏలు ముద్రగా అన్నాడు వీడియోలో.
ఇది ఏంటో చెప్పనా?
కాస్ట్ అది ఎవడైనా చెప్తాడు.
అది
ఫర్ మొబైల్ ఇది ఫోన్ ఛార్జింగ్ ఓన్లీ.
మొబైల్ ఎక్కడ రాశారు? అది కేషన్, అది కోషన్, ప్రకాషన్, ఏకాషన్
ఇది ఇంగ్లీష్ నాకు కాదు, ఇంగ్లీష్ ఇంగ్లీష్.
సరే నేను చెప్పినట్టు చెప్పు, ఎక్కడ అవుతున్నా ఇక నేను చెప్పినట్టు చెప్పు.
రికార్డే ఉంది.
ఇలా చూడు చూడు.
తాగేపోతాడు
Hi hello welcome back to the channel Explore with Sriram. Today today topic is exploring with.
మరి అంత అవసరం లేదు రఘు. నేను చెప్పి అరే నేను సింపుల్గా చెప్తాను చెప్పరా రఘు, చెప్పురా రఘు.
నాకు నేను
నేను పెద్దని
ప్రకాష్ గారు నాకు తెలుసు.
చాలు చాలు ఇలా పల్లమని చెప్పించారు.
నువ్వు కూడా అలా చెప్పాలి అప్పుడు. ప్రక్క
నా కొడక నేను ఏమన్నా పేరేంట్రా?
నువ్వు ఎవడిపైన పర్లేదు, నిజంగా నీ నీకు నిజంగా జాన్సనే కరెక్టరా నీకు. టేన్ టేన్
జాన్సనా కాదురా, జానీ సింత్రా.
ఆహా రే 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 వీడు ఎంత మంది. నేను జాన్సీనా కరెక్ట్ అంటే జాన్ జానీ సిన్స్ గురించి మాట్లాడుతున్నా చూడు.
చెప్పరా
అరే నిజంగా నిజంగా కామన్ కామన్
అరే అంత మాటలు అంటాడు రఘు నువ్వు
మామూలు కాదు, కటకటలు ఆడిపోతుంది దానికి.
అని వాడు అంటూనే ఉంటాడంటవా?
మనం సైలెంట్ గా ఉండము అంటారు.
ఏంటి అదే మౌనమే సమాధానం చెప్పుద్దని చాలా సార్లు అంటారు. నీ మౌనమే సమాధానం చెప్తుంది అన్నిటికీ, అంతే కదా మీరా?
ఏంటో తగిలేదు
మరి కా మౌనమే అన్నిటికీ సమాధానం అన్నారు. నువ్వు మౌనంగా ఉంటే సమాధానాలు అయ్యే. ఎందుకురా ఇది ఎందుకు వేసే?
న్యూయార్క్ మీద తెచ్చుకున్నావు షర్ట్.
ఏంట్రా
సండే మార్కెట్ లో వంద రూపాయలు కూడా షర్ట్ ఇది.
ఏంట్రా ఏంట్రా రఘు, సండే మార్కెట్లో వంద రూపాయలు ఇది.
సండే మార్కెట్
ఒరే ఇది ఇక్కడ కాదు, ఇది
ఎక్కడితే
ఎక్కడ పెద్దాపురంలోది, న్యూయార్క్ లోది.
యూకే నుంచి, న్యూయార్క్ లోది కాదురా రే. న్యూయార్క్ రాసినంత మాత్రం న్యూయార్క్ లోది అయిపోదు, ఇది యూకేలోది ఇది.
ఇది ఎక్కడో తెలుసా? లండన్. ఇది ఎక్కడో తెలుసా? పెద్దాపురం.
రే
ఎందుకు పెద్ద ఎక్కడో చెప్పు. దీన్ని ఎవరు ఎరుపుకుంటే
ఈనేవాడు నువ్వే కదా మరి, ఈనేవాడు ఈనేవాడు విపిఎన్.
నేను కూడా చెప్తాను కదా, ఇది అమెరికా నుంచి తెచ్చానంటే నువ్వు కూడా ఎరుపుకునే కదా తిన్నవాడివి.
నేను వెళ్ళలేదు, నేను మాట్లాడట్లేదు కదా,
మాట్లాడకపోతే వెళ్ళినట్టే కదరా.
అంతే.
నేను అన్నీ పట్టించుకోవట్లేదు. నువ్వు చెప్పింది అందుకు వదిలేసాను నేను.
ఎందుకు పట్టించుకోలేదు? పట్టించుకోకపోతే అంటే క్వశ్చన్ ఆన్సర్ చెప్పవు.
ఆడు క్వశ్చన్ క్వశ్చన్ వేసాను, ఆన్సర్ చెప్పలేదు నేను. అగో నిజంగా చెప్తా, అగో ఇది ఇదేమో వంద రూపాయలు సండే మార్కెట్ కాదు, మూడు ఇది దీన్ని ఏమంటారో తెలుసా?
రఘు
పోనీ నేను వేసుకుందాన్ని ఏమంటారో చెప్పరా?
చెప్పరా హుడ్డి
హుడీ కూడా కాదు,
మా దగ్గర ఉంది వేసుకురాలేదు అంతే.
ఉందా లోపల దాచించేవి ఇంట్లో కుప్పల కుప్పల కింద.
తిరుపతిలో వేసుకుంటాడు. తిరుపతిలో మావాడు స్టైలింగ్ చేస్తే మావాడు ఫోటోగ్రాఫ్ వంద రూపాయలు స్టిల్ తక్కువ అంచనా వేస్తావు రఘు నువ్వు.
ఏది? ఆహా అప్పుడే,
తిరుపతిలో వంద రూపాయలు స్టైలింగ్ కి మావాడు స్టైలింగ్ వేసుకున్నాడు బట్టలేరా.
ఆహా
మోడల్ మావాడు, model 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 మావాడు.
అదే model model role model హడల్ హడల్.
ఎంటకారం అనుకుంటున్నావు నువ్వు, ఎంటకారంగా ఉంది బాగా అందరికీ.
నిజంగానే సారీ సార్, సారీ సార్, మీ అంత డ్రెస్
హెలికాప్టర్లో చల్లేస్తారు ఫోటోలు. తిరుపతి మెట్ల మీద నుంచుని ఏడు కొండలు ఎంగల్లో ఉన్నాయి అనుకున్నానని డైలాగ్ చెప్తాడు.
చి చి
అక్కడ నిలబడగలవు నువ్వు?
నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్, నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
నిలబడగలవా అసలుకి?
ఇలా అది
నువ్వు నిలబడగలవా?
అంటే అంత చేయలేం, సాహసం చేయలేం.
ఎరా మాట్లాడరా.
నా కొడుకు నువ్వు లేటరా నా కొడుకు ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
ఒరే అది కాదురా,
సేపు మనతో ఫోకస్ చేస్తాను కానీ ఆయన ఫోకస్ చేసుకోవట్లేదు. ఈ నవ్వుల తెల్లదనాన్ని నాకు మళ్ళీ అప్పడిగింది ఇవ్వద్దు.
ఇవ్వకండి మీరు, ఎవరు ఇవ్వకండి, వీడు ఏమడిగినా ఇవ్వకండి.
మరి ఈ సినిమా ఎందులో చెప్తే నీకు బాయిలు సెట్ చేస్తాను.
నువ్వా నువ్వు సెట్ చేసుకో ఫస్ట్, అతను నాకు సెట్ చేద్ది కానీ
నువ్వు పాట చెప్పు, మూత్రలో తీసుకెళ్ళి సెట్ చేస్తాను. ఎంత కాలితే అంత నోట్లు పెట్టుకుంటూ చేస్తాను నీకు.
నువ్వు కొట్టించుకో.
వీడు ఎక్కడ ఉన్నాడు అయితే, వీడు ఎక్కడ ఉంటున్నాడు అయితే
అయ్యి బాబోయ్ రఘు
ఎరా నువ్వు నన్ను నా వైపు కావాలి.
నీ వైపు ఉన్నాడు రా. అవును మామిడి చెప్పింది రైట్.
నువ్వు ఆడి వైపే ఉండాలి. నువ్వు నువ్వు కూడా ఏదో నువ్వు కూడా నువ్వు కూడా ఏదో ఒక రోజు బాయా బాయా అంటే
ఏ అందుకే నేను వెనకాల ఉన్నాను, ఇటు వైపు ఉన్నాను. ఏ రే నువ్వు గట్టిగా అటాక్ అవ్వాలి ఇప్పుడు న్యూయార్క్ అన్న.
చెప్పని
ఇప్పుడు ఏంటి అసలు మ్యాటర్? నిన్ను ఎంత కించపరిచి మాట్లాడారు.
ఆడేం మాట్లాడాడు
అంటే గజని, మొహమ్మద్ గజని.
ఒరే నిన్ను ఎలా అన్నాడు.
అంటే నీరా అంటే మాత్రం నేను అయిపోతున్నా
ఇప్పుడు పాటలు పాడించాలి అటు చేత వెంకీ సినిమాలో సీన్ రికార్డ్ చేస్తా.
ఈడు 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 పాట పాడితేనే భోగిలో అందరూ వెళ్ళిపోతారు పాడినట్టు.
ఏంటి మ్యాటర్? ఏం చేద్దాం చెప్పింది ఇప్పుడు, ఏం చేద్దాం చెప్పింది.
చూడమని కొడుకుని ఉండరు నన్ను. వాడిని బాత్రూంలో రమ్మను
అసలు అరే ఈయన క్వశ్చన్ కాదు, ఈ క్వశ్చన్ అడగడం మర్చిపోయాను.
ఒరే వీడు బాత్రూంలోకి రమ్మంటాడు.
ఇప్పుడు ఎన్నాళ్ళుగా మనం షార్ట్ ఫిల్మ్ నేద్దామని చాలా ప్రయత్నాలు చేసాం. ఎవరెవరిని ఎత్తుకు ఎవరెవరిని ఎత్తుకుంటూ ఉన్నాం.
నిన్నే నిన్నే
రగ్గాడు పక్క నుండి చేస్తానని మాట్లాడలేదు.
రఘు రాడు. రఘు మహేష్ బాబు సినిమాలతో బిజీగా ఉన్నాడారా?
రమ్మనంగానే
రావు కదా నువ్వు.
ఇప్పుడు మహేష్ ఫ్యాన్ కింద అడుగుతున్నాను నేను, రగ్గర్ రగ్గర్ షార్ట్ ఫిల్మ్ ఎందుకు చేయట్లేదు? ఫ్యాన్స్ అందరికీ వార్నింగ్. ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ చేస్తారా లేదంటే మీరు వస్తారా, ఏదో ఒకటి.
ఒరే ఏం సమాధానం రెస్పాన్స్
మనోడు మనోడు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎక్కడ అనుకున్నారు గాడి సెంటర్ నడిపొట్టిన బట్టలు ఇప్పి నిలబడతాను మనోడు. మీరు రా మీరు రావాలి ఇప్పుడు గాడి సెంటర్ మధ్యలో.
ఒరే ఆడేదో దానాలు నువ్వు కౌంటర్. ఒరే నువ్వు కౌంటర్ ఇస్తావు
ఎవరో పిచ్చోళ్ళు
ఒకవేళ ఇంకో మీకు
ఒక్కడ సినిమాలో డైలాగ్లో ఉండాలి నువ్వు కౌంటర్ టీవీలో కౌంటర్ కౌంటర్ ఇప్పుడు
కాదు ఇప్పుడు మాస్
నా కొడకానే సెల్ తీసుకొస్తే సైలెంట్గా ఉంటాడు నేను.
ఇప్పుడు ఇప్పుడు మీరు అందరూ గుర్తుండుకోండి.
నువ్వు కౌంటర్ ఇవ్వాలి ఇప్పుడు అనయ్య.
ఇప్పుడు ఇప్పుడు మాస్
నాకేం రావట్లేదు రా అసలు అదే
ఇప్పుడు మాస్ అన్న వాళ్ళు అందరూ అక్కడ అక్కడికి వచ్చాను గాడి సెంటర్కి.
సరే మనవాడికి నిద్ర వస్తుంది, ఈ వేళకి దీన్ని ఆఫ్ చేద్దాం. రేపు మళ్ళీ ఫ్రెష్గా దిగిన ఉంది రద్దు.
రే రేపు రేపు పొద్దున్న వెళ్ళగానే మా మనోడికి రా
అందరూ రేపు అందరూ సుఖంగా నిద్రపోండి. నువ్వు కూడా నిద్రపోతావు కదా
ఓన్లీ ఇప్పుడు నైంటీ ఎంఎం రాడ్డే
పోయింది.
రాత్రి మళ్ళీ ఫోన్ చూసుకుంటే మళ్ళీ వ్లాగే.
కాదు. ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు యాక్చువల్గా నైంటీ ఎంఎం రాడ్డే, రేపు పొద్దున్న వన్ ట్వంటీ ఎంఎం.
బాయ్ చెప్పు జనాలకు, బాయ్ చెప్పు. సరిగ్గా చెప్పాలి నువ్వు.
అయిపోయింది
ఒరే ఆనందంగా చెప్పాలి, ఆనందంగా ఉల్లాసంగా ఎప్పుడైనా సరే
అయిపోయింది.
అసలు
ఇప్పుడు మనం ఒక రిఫ్రెష్మెంట్ తోటి ఆనందంగా నీ మొఖంలో ఆనందం చూస్తే వాళ్ళకి నిద్ర వచ్చేయాలి.
కళ్ళలో ఆనందంగా కనబడాలి, కామం కాదు.
మళ్ళీ కలుస్తుంది వారం
చెప్పు సరే వదిలేస్తాను, చెప్పు సరిగ్గా చెప్పు.
బాగాలేదు. ఇప్పుడు కళ్ళల్లో ఆనందంగా కనబడాలి, కామం కాదు.
ఆగరా నువ్వు ఆగు, చెప్పు ఒక రకమైన ఇదే ఎక్స్ప్రెషన్ చెప్పు.
ఏమని
గుడ్ చెప్పరా.
పూరా సార్ ఆపదు
రాగరా. తర్వాత వెళ్ళిన తర్వాత ఆమె కూడా వెయిట్ అయిందంటారా. ఇప్పుడు నువ్వు తీ వీడియో.
రప్ప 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 నువ్వు దిగంగానే.
బాయ్. Good night.
వీడికి వన్ Twenty MM రాడే రేపు. రేపు model model one twenty mm.